హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్నాం కదండి. దేనికోసమో మీకు అర్థమై ఉంటుంది కదా. అసలు ఎప్పుడమ్మా ఎప్పుడు వస్తుంది, మీకు ఇంకా ఏంటి అవ్వకపోవడం ఏంటి, ఇంకా మౌంటేషన్ అవ్వలేదా, ఎందుకు అవ్వలేదు, ఇన్ని వ్యూస్ వస్తున్నాయి అయినా అవ్వకపోవడం ఏంటని అందరూ అడుగుతున్నారు. నేను మీరు అడుగుతున్నప్పుడల్లా నా మనసు అంతా కలుపు కలుపు మంటనే ఉంటుంది అనమాట. ఎంతో బాధపడుతుంది. ఎందుకంటే మనకి మూడు నెలల క్రితమే అసలు పిన్ నెంబర్ వచ్చేయాలండి గూగుల్ పిన్ అవుతేని. కానీ చిన్న మిస్టేక్ వల్ల ఏమైందంటే గూగుల్ పిన్ అన్నది ఆగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు కొత్తది వచ్చింది కదా, మనం అప్డేట్ చేయడానికి వెంటనే స్పాట్లో గూగుల్ పిన్ వచ్చేసి ఇలాగా మనకి ఇంటికి రాకుండా స్కానర్ ద్వారా చేసేసుకోవచ్చు అనమాట. అలాగా నాది పాన్ కార్డు పెడుతుంటే అది పె సాయి మూడు సార్లు మా అబ్బాయి అనమాట పాన్ కార్డు పెట్టాల్సింది వేరే ఓటర్ కార్డు పెట్టాడు అనమాట. అది ఏమైందంటే ఒకదానికొకటి మ్యాచ్ అవ్వలేదు. మ్యాచ్ అవ్వకపోయేసరికి అది పెడతానే ఉన్నాడు, వద్దమ్మా వద్దమ్మా అని అంటున్నాను, అయినా సరే వినకుండా ఫోటో స్కాన్ తీస్తానే ఉన్నాడు. అంతే ఆగిపోయింది. ఇంకా ఇప్పుడు అప్పుడు దాకా కష్టపడిందంతా జీరో అనమాట. అంటే మనం చేసిన కష్టం అంతా పిన్ నెంబర్ పుట్టుకుని వచ్చేది అలా ఆగిపోయింది. ఒక్కసారి ఆలోచించండి ఎలా ఉంటుంది మనసుకి. ఇంకా ఆ విషయం మీకు చెప్పుకోలేకపోతున్నాను. చెప్పుకోవాలని ఉన్నా సరే ఆ బాధ మనసులోనే అలా దిగమింగుకొని మీరు అడుగుతున్నప్పుడు చెప్తున్నాను అనమాట. మీరు ఎలా అడుగుతుంటే నా బా ఇంకా ఇంకా ఏడవడం ఒక్కటే తక్కువ, అంత బాధ. అంటే చా బాగా మీకు తెలుసు కదా ఎంత కష్టపడుతున్నానో, నేను ఎంత కష్టపడ్డాను ఏంటి అన్నది మీకు అంతా కూడా వివరణగా చెప్తాను. నేను చాలా ఇబ్బందులు పడి కూడా చేస్తున్నాను అనమాట. మీ ఎదురుగుండగా ఎంతో హ్యాపీగా చేస్తున్నారు, వండుకొని తింటున్నారు అలా అని కొంతమంది అనుకుంటారు, చూసిన వాళ్ళకి అనిపిస్తుంది. కానీ అలా కాదండి, నేను చాలా ఇబ్బంది పడుతూనే ఎలా మీకు చేసి చూపిస్తున్నాను అనమాట అవన్నీ కూడా. అంటే ఒక ఆశ చేసుకుని ఇందులోంచి ఏదైనా కొన్ని వస్తాయి పైసలు అన్న ఆశ అన్నది ఉంటుంది కదా. అసలు చెప్పాలి అంటే మీకు ఎందుకు అవి అన్నీ చెప్తున్నాను కానీ అసలు విషయం చెప్తున్నాను. ఇప్పుడు మనకైతే గూగుల్ పిన్ వచ్చిందండి, ఇప్పుడు అది మీకు చూపిస్తాను. కానీ ఈ గూగుల్ పిన్ రావడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాను ఏంటి అన్నది చెప్తాను. అసలు ఇది ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేసామండి ఈ ఛానల్. మేము స్టార్ట్ చేశాను కదా, అప్పుడు చేస్తూ ఉన్నాను చేస్తూ ఉన్నాను కానీ పెడుతుంటే ఒక్కళ్ళు ఒక్క కమెంట్ పెట్టడం లేదు. ఏదో ఒక ట్వంటీ వరకు లైక్స్ రావడం, ఆగిపోవడం అలా వస్తున్నాయి. ఇదేంట్రా అందరూ సాంగ్స్ పెట్టి పెట్టేస్తుంటే బాగానే వచ్చేస్తున్నాయి, ఏంటి ఏం రావట్లేదు అనుకుని డ్యాన్స్ రాదు నాకు, ఏమి రాదు, ఎక్స్ప్రెషన్ చెప్పడం రాదు, ఏమీ రాదు. మా పిల్లలు సాంగ్ ఆ సాంగ్స్ కూడా డ్యాన్స్ కూడా చేయించారు చూడాలి నా చేత. రాని దానికి ఎన్ని ఇబ్బందులు, చిన్న స్టెప్ వేయడానికి కూడా నానా తంటాలు పడేదాన్ని చెప్పాలంటే. అసలు ఆ యాక్షన్ అలాంటివి ఏమీ రావు. ఏంటంటే ఇంట్లో ఏదో తిన్నామా ఉన్నామా, ఇంట్లో పద్ధతిగా వండుకొని తిన్నామా ఉన్నంతట్లో అన్న టైపు. అలా డ్యాన్స్ చేయాలి అయ్యంటే ఎంత ఇబ్బంది కదా అసలు. అది చేస్తే అయినా కొంచెం రీచ్ వెళ్ళి ఎవరైనా కమెంట్స్ పెడతారేమో అన్న కమెంట్స్ పెట్టి కొంచెం ఎదరికి రీచ్ అవుతుందేమో, అలా వంటలు చూపించవచ్చు అన్న చిన్న ఆశతోటి అలా కూడా ట్రై చేశాను అన్నమాట. ఇంకా తర్వాత తర్వాత ఇలా కుదరట్లేదు అని చెప్పేసి ఆపేసాను. మళ్ళీ కొన్ని రోజులు దానికి ముందు కొన్ని రోజులు ఆపేసాను, తర్వాత ఆపేసాను. ఏంటంటే షాప్లోకి వెళ్ళేదాన్ని కదా, షాప్లో ఉండేదాన్ని. మా వారు బయటికి వెళ్ళి బిజినెస్ చేసుకుని వచ్చేవారు. కెమికల్ బిజినెస్ ఉంది మాకు, కెమికల్ బిజినెస్ చేసుకుని వచ్చేవారు. మళ్ళీ నేను మా వారు వచ్చిన తర్వాత నేను లోపలికి వచ్చేసేదాన్ని. అలాంటిది షాప్లోకి వెళ్ళడం ఆపేసాను. కొన్ని రోజులు ఇంట్లోనే అలా వీడియోస్ తీస్తా పెడతా ఉన్నాను. మళ్ళీ మనీ ప్రాబ్లం, ఇంకా వండుతూ ఉంటున్నాం కదా, వండుతూ ఉన్నప్పుడు ఖర్చు అవుతుంది కదండి. అంటే నేను ఇంట్లో ఏదో ఒక కూర వండి ఇంట్లో సర్ది పెట్టుకుని అలా ఉంటుంది. ఇప్పుడు ఆ కూరలో దీనికోసం ఏమైనా రెండు మూడు కూరలు వండి చూపించాలి, వెరైటీగా వండి చూపించాలి, మీకు తెలుసు కదా వీడియోస్ అంటేని, అలా చూపించడం. మళ్ళీ ఏమీ కమెంట్స్ రావట్లేదు, ఏమీ లైక్స్ రావట్లేదు, వెళ్ళట్లేదు అని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయ్యి మళ్ళీ షాప్లోకి వెళ్ళటం, అలా చేసుకోవడం. కానీ ఆశ అయితే పోవట్లే, యూట్యూబ్ మీద ఆశ అయితే పోవట్లేదు. ఎందుకంటే యూట్యూబ్ చూస్తున్నాం కదా, వేరే వేరే వీడియోలు చూస్తున్నాం కదా. ఏంటి మాకు ఇలా మూడు నెలలకే మోనిటైజేషన్ అయింది, మాకు చక్కగా ఇన్ని పైసలు వస్తున్నాయి అవి అని వాళ్ళు చెప్పడంతో వాళ్ళందరికీ వస్తున్నాయి, మనకి ఎందుకు రావట్లేదురా, నేను ఇంత పద్ధతిగా ఇంత ఇలా వండి చూపిస్తాను, ఎందుకు రావట్లేదు సాయి, ఎందుకు రావట్లేదు అని అంటే నవ్వుకునేవాడు అనమాట సాయి అవుతే. అంటే అడిగి ఇంకా వెరైటీగా వెరైటీగా వెరైటీ మనం ఇంట్లో సాయి మనం పద్ధతిగా ఎలా ఉంటున్నాం అలా చూపిస్తే నచ్చదా జనానికి, నచ్చదా ఇలాగా అన్నట్టు ఆలోచించేదాన్ని అనమాట. కానీ నేను నా పద్ధతిలోనే ఉండి చెయ్యాలి, ఇంట్లో ఫ్యామిలీ ఎలాగో ఉంటామో మేము అదే పద్ధతిలో చెయ్యాలి, అలా చూపించాలి అని చెప్పేసి మాధుని మాట్లాడామనేదాన్ని. మాధు నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను మాట్లాడతాను. వాళ్ళు బలవంతంగా మాట్లాడించినప్పుడు ఒక్క ముక్క సరిగ్గా చెప్పేదాన్ని కాదు, కారమే పసుపు ఇది దానికి కూడా వణుకు వచ్చేటట్టు ఏంటి ఇబ్బంది పెట్టినట్టు అనిపించేది అనమాట. అదే నా అంతటి నా మీరు అడగండి అమ్మ నేను చెప్పేస్తాను అన్నప్పుడు అమ్మ ఏం చేస్తున్నావమ్మా అనేసి వచ్చి అలా కెమెరా పట్టుకొని నించోవడంతో నేను ఇలా చేస్తున్నానమ్మా అలా చేయడం అమ్మా అని చాలా ఈజీ అయిపోయేది అనమాట. ఒకళ్ళు చెప్పడం ఒకళ్ళు చెప్పే డైలాగ్ మనకు కాదు, మన నోట్లోంచి వచ్చే మాటలు. అలాగే మా వారు ఇప్పుడు మా పిల్లలకి నేను ఎలా తినిపిస్తాను ఇంట్లో అలా తినిపించడం, మా వారికి కూడా నాకు అలవాటు, ఇది కొత్త అలవాటు కాదు మా వారికి తినిపించడం అయ్యి అన్నది కాదు. పెళ్ళి కానించి అలా అలవాటు అయిపోయింది. మా వారికి నేను ముద్దలు కలిపి పెట్టడం, తినడం అవన్నీ కూడా అలా చేసి ఇంట్లో ఫ్యామిలీలో పద్ధతిగా ఎలా ఉంటున్నారు, ఇంత హ్యాపీగా ఉండాలి అన్నది నేను చే మా ఇంట్లో జరిగే అన్ని విషయాలు చెప్పేటప్పటికి, ఇంకా స్టార్ట్ చేసేటప్పటికి ఇంకా ఒక్కొక్క కమెంట్ రావడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా చాలా హ్యాపీ అండి. అసలు ఇన్నాళ్ళు కమెంట్ కూడా పెట్టట్లేదు ఏంట్రా బాబు, ఇంత ఇలా ఉన్నా కానీ వీడియో అనుకునేదాన్ని కమెంట్లు రావడం స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అమలాపురం నుంచి అలాగ మొత్తం అందరూ గోదా మన గోదావరి అవతల వాళ్ళు వాళ్ళందరూ కూడా కమెంట్ చేసి, ఆంటీ మీరు చాలా న్యాచురల్గా చేస్తున్నారు, చాలా పద్ధతిగా ఉన్నారు, మీ ఫ్యామిలీ బాగుంది అవన్నీ అనేటప్పటికి నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే అసలు దానికోసమైనా సరే ఇంకా చెయ్యాలి చెయ్యాలి అనిపించిందండి. అప్పుడు ఇంకా ఇంక ఇంట్లో ప్రతీది కూడా నేను ఏం చేసుకుంటున్నా, ముగ్గు వేస్తున్నా, వండుతున్నా, మా వారికి తినిపిస్తున్నా, అవన్నీ కూడా చూపించాను. ఎందుకంటే సిగ్గు అనిపిస్తుంది, ఇది కూడా చూపించుకోవాలా, అలా ఆయనకు పెట్టి ఇది చూపించాలా అని అనుకుంటారు. కానీ నేనేమనుకున్నానంటే అలా పెట్టేది చూస్తే మారి మనలాగా కొంతమంది మంచిగా ఉంటారు కదా ఒకటి అనిపించింది. పిల్లలు అది ప్రేమగా మాట్లాడుకునే విధానం అది కూడా చూసి మారుతారు కదా, ఇంట్లో భార్యాభర్తలో ఉండే విధానం అవన్నీ కూడా మారుతారు కదా, మనం అంతా మంచిగా చూపిస్తున్నాం అని అనిపించి ఇంకా అలాగా మా వారి సపోర్టు, మా పిల్లల సపోర్టు అవన్నీ కూడా వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు మంచిగాని. ఇంకా మా వారు అది అన్ని ఫ్యామిలీ వచ్చేటప్పటికి అందరికీ బాగా నచ్చడంతో ఇంకా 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 రీచ్కి వెళ్ళాము. అడిగేవారు అనమాట, అంటే మీరు ఈ వంట చేయండి, ఆ వంట చేయండి, ఇంకా ఫుల్ హ్యాపీ చేస్తూ ఉన్నాం. ఇంకా మూడు నెలల కిందట అయితే ఇంకా గూగుల్ పిన్ అయితే వచ్చేసినండి. కానీ కొంచెం ఒక్క ప్రాబ్లం వల్ల కొత్తది పిన్నిది మనది రావడం వల్ల అప్పటికప్పుడు వచ్చేసే పిన్ నెంబర్ పెట్టడం వల్ల మనకు ప్రాబ్లం అయిపోయింది. అది పెట్టకుండా ఇంటికి పిన్ నెంబర్ వచ్చేది పె పెట్టుంటే చాలా బాగుండేదేమో అనిపించింది అనమాట. దాని ఆ పిన్ నెంబర్ అయిపోయిన తర్వాత నాలుగు నెలల దాకా బాధపడతానే ఉన్నాను. లోపల ఎంత దుఃఖం అంటే అసలు చెప్పలేనంత దుఃఖం. అందరూ అడుగుతున్నారు, అందరి అయిపోతున్నాయమ్మా, మీకు ఇన్ని వ్యూస్ వస్తున్నాయి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ మీకేంటి ఇంకా అవ్వకపోవడం ఏంటి, మీకు మోనిటైజేషన్ అయిపోయిందా, మీకు పైసలు వస్తున్నాయా, మీరు ఎలా వండి చూపిస్తున్నారు, మీకు ఎన్ని పైసలు వస్తున్నాయి అని అడుగుతుంటే మాకు ఒక్క పైసా కూడా రాలేదండి, మాకు ఇంకా గూగుల్ పిన్ని నెంబరే రాలేదు అని చెప్పడం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం లైవ్లోనే అన్నీ మీకు తెలియదే ఉంది తెలుసు కదా, అలా జరిగిందండి. చాలా చాలా బాధపడ్డాను నిజంగా. లోపల ఇప్పుడు కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే చెప్తున్నాను, చాలా బాధగా ఉంది. అసలు ఎంత కష్టపడినా అంటే ఏదో కొన్ని పై ఇంట్లో ఉన్నా కానీ కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా చేసుకుంటే, మన ఫ్యామిలీకి ఏదన్నా కొన్ని పైసలు వస్తే అన్న ఆశ ఉంటుంది కదా ఎవరికైనా. మంచిగా వండి చూపిస్తే నేను వండుకున్నది వెరైటీలు వండేసి వెరైటీ నేనేది చేసుకుంటానో అదే ఎంత సింపుల్గా చేసుకుంటాను, ఎంత టేస్టీగా వండుతాను, ఎంత ప్రేమగా ఉంటాము, అవి నేను ఇంట్లో ఎలా ఉంటాను ఏంటి పద్ధతిగా అన్నది అన్నీ మీకు పూజలు చేసుకోవడం కానీ అవన్నీ చూపించడం అలా చేశాను అన్నమాట. కానీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత పిన్ని నెంబర్ అయితే మనకు వచ్చిందండి. మీకు చూపించేస్తాను ఇప్పుడైతే. ఇదిగోండి చూడండి, ఎన్ని ఇబ్బందులు పడితే ఏది కూడా ఊరికనే రాదన్నమాట. అంత ఈజీగా ఏది వచ్చేది మన చేతికి, కష్టం కష్టపడితేనే ఫలితం అన్నమాట. వచ్చింది కూడా చేతికి దాకా వచ్చింది కూడా అలా వెళ్ళిపోయేటప్పటికి ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ పిన్ని కోసం ఈసారి అది వెంటనే వచ్చి పెట్టద్దమ్మా అని చెప్పేసి అడ్రస్సే పెట్టు, ఇంటికి రావాలి, ఇంటికి వచ్చిదే పెట్టు, మళ్ళీ అలాంటి తర్వాత ఏం ప్రాబ్లం వస్తుందో అని చెప్పేసి ఇలాగా ఇంటికి వచ్చేలాగా పెట్టించుకున్నాను అనమాట. ఈ రోజైతే మనకి గూగుల్ పిన్ వచ్చేసింది. మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా ఇబ్బందులు పడ్డాను, ఎన్నో ఇబ్బందులు. మా నాకు మా పిల్లల సపోర్టు, మాధు చూశారు కదా ఎలా లైవ్లో కమెంట్స్ అవి చదువుతుంది ఎలాగా మీకు తెలుసు. మా సాయి కూడా అవి అవి తీసుకురావడం అవన్నీ చెప్పడం, వాళ్ళ వండిని కూడా ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో అదే మీకు చూపించింది. ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడ దాకా అయితే వచ్చాను. ఇంకా ఇంకా మీరు ముందుకి తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనకి పిన్ నెంబరే వచ్చింది ఇప్పుడు. మనకి మౌంటేషన్ ఫుల్ మౌంటేషన్ అది అయ్యి మనకి చేతులు చేతికి పైసలు రావాలి అంటే ఇంకా టైం పడుతుంది. అది టైం పట్ట పడుతుంది. అంత రీచ్ వెళ్ళాలి అంటే మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం ఖచ్చితంగా. ఇప్పుడు దాకా ఎంత ఎలా సపోర్ట్ చేశారో ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి ఫుల్ వీడియోస్ అవి కూడా పెట్టాలి, అవన్నీ కూడా మీరు చూసి నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. మీకు ఈ పిన్ నెంబర్ రావడం మీకు ఎంత హ్యాపీయో నాకు తెలుసు. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, నాకన్నా ఎక్కువ ఎదురు చూస్తున్నారు. అలాగే ఇగో వచ్చేసింది. అలాగే నా చేతికి పైసలు ఎప్పుడు వస్తాయి, అమ్మయ్య అమ్మ చేతికి పైసలు అందినాయి, ఆంటీ చేతికి పైసలు వచ్చినాయని వస్తే మీరు ఎంత హ్యాపీ అవుతారో నాకు తెలుసు. అలాగే మీరు ఏం చేస్తారంటే వీడియోస్ షార్ట్స్ చూసి కమెంట్ చేసి లైక్ చేసి ఇలా సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఏమైనా నేనైతే నేను జరిగింది నేను నా ఇప్పుడు ఈ యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి జరిగినవన్నీ కూడా ఇలా జరిగింది అలా జరిగిందని మీకు చెప్పుకుంటూ వచ్చాను. ప్రతిదీ కూడా మీరు చూస్తున్నారు కూడా లైవ్లో ప్రతిదీ. కొన్ని కొన్ని కొంచెం అంటే ఇలా ఖర్చు పెట్టడంలో కూడా నేను మా వారు కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యింది కూడా ఉంది. తెలుస్తుంది కదా చాలా ఎంతెంత ఖర్చు అవుతుంది అన్నది కూడా ఉంటుంది, డిస్టర్బ్ అయ్యింది కూడా ఉంది. అవన్నీ కూడా పక్కకు పెట్టి ఇంకా నేను ఇలాగే చేసుకుంటూ వచ్చాను అనమాట. అర్థమైందా మీకు? ఇప్పుడు మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.